జూన్ ఇరవై ఆరున కామ్రేడ్ డివి కృష్ణ రెండవ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో స్మారక స్తూపావిష్కరణతో పాటు రెండవ వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ పిలుపునిచ్చారు. కామ్రేడ్ డివి కృష్ణ ఉద్యోగాన్ని వదిలి విప్లవోద్యమ నిర్మాణానికి కృషి చేసిన ఆదర్శప్రాయుడన్నారు. సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా విప్లవ పార్టీలు తమను సైద్ధాంతికంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పిన నేత అని అన్నారు. అతివాద, మితవాద రెండు విప్లవోద్యమానికి నష్టకరమని, ప్రజాపంథాలో విప్లవోద్యమ నిర్మాణంకు పూనుకోవడమే సరైన మార్గమని నిరూపించిన గొప్ప విప్లవ సైద్ధాంతికర్త అని ఆయన కొనియాడారు.
స్తూప ఆవిష్కరణ ఈ నెల ఇరవై ఆరున పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని, కార్మికుల్ని అందరినీ కూడా మమేకం చేసి స్తూపావిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్తూప ఆవిష్కరణకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాకూర్ గారు, రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారు, ప్రధానంగా ఈ ఈ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి కామ్రేడు డివి కృష్ణన్న స్తూపాన్ని ఆవిష్కరిస్తారు. భారత విప్లవోద్యమ ప్రజాపంథ నిర్మాత అయినటువంటి కామ్రేడ్ డివికే అన్న దేశంలోనే ప్రజా ఉద్యమాలు, సో సో ఈ దేశంలో ఉన్నటువంటి సోషలిస్ట్ ఉద్యమాలు ఎట్లా జరగాలో, ఎట్లా నిర్మించాలో ఒక రచన చేసినటువంటి ఒక సిద్ధాంతకర్త. ఆయన మన మధ్య ఈ ఈ తరంకి లేకపోవటం, ఈ తరానికి ఒక సిద్ధాంత గ్రంథాన్ని అందించినటువంటి కామ్రేడు లేకపోవటం ఒక అంతకు బాధాకరమైన కూడా ఆయన ఇచ్చినటువంటి సిద్ధాంత గ్రంథాన్ని, ఆయన చూపినటువంటి మార్గాన్ని ప్రజాపంథ మొత్తం విప్లవోద్యమాన్ని నిర్మించి భారత విప్లవానికి ఒక ఆదర్శ ఆదర్శప్రాయమైనటువంటి విప్లవోద్యమం నిర్మిస్తుందని, మొత్తం దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరినీ కలుపుకొని ఒకే పార్టీగా ఒకే నిర్మాణంలో ఉంచడానికి ఈ తను చేసినటువంటి, తను చూపినటువంటి, తను రాసినటువంటి ఆ సిద్ధాంత గ్రంథ ఆధారంగా మొత్తం ఈ దేశంలో విప్లవకారులందరూ ఐక్యంగా ఉండి విప్లవాన్ని నిర్మించడం కోసం, సోషలిస్ట్ రాజ్యం నిర్మించడం కోసం, ఈ దేశంలో ఉన్న ప్రజాతంత్ర విప్లవ విజయవంతం కోసం మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన చేసి విప్లవోద్యమాన్ని నిర్మిస్తామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దేశంలో జరిగేటటువంటి విప్లవోద్యమంలో తను స్థిర స్థిరస్థాయిగా నిలిచి ఉంటాడని తెలియజేస్తా ఉన్నాం.